గోరా माजी మంత్రి చిర్శెలసాల సాహెబ్డి కేటిఆర్ గారి అటౌనారు నేతన్నల మీద కాంగ్రెస్ కేంద్రకింత కక్షా మూనెల్లల మేము ఏకాక్షే చేసం కేటిఆర్ గారు మీరు కదా గతంలో బతుకమ్మ చీరలు పెండింగ్ పైసలు ఇవ్వకపోతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నది మీరు చేసినటువంటి పాపమే కదా మేము ఇలా వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు బై ఏడు వారం రోజులు ఉపాధి ఉండే విధంగా టెస్కోను పటిష్టవంతం చేస్తూ రాష్ట్రంలో అవసరం ఉన్నటువంటి ప్రతి బట్ట నేతన్నల దగ్గర కొనుగోలు చేయాలని నిర్ణయం మేము తీసుకున్నాం కదా నేతన్నలు విజ్ఞప్తి చేస్తున్న రాజకీయ చక్కర్లు పడకండి కాంగ్రెస్ పార్టీ మీకు ప్రతి రకంగా ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది మీ పేమెంట్ మొత్తంగా పూర్తిగా పేమెంటు పాత బకాయిలు ఉన్నప్పటికీ కూడా మా ప్రభుత్వం బాధ్యతగా మీకు పేమెంట్ మేము చేస్తాము ఈరోజు చీరలు లేనంత మాత్రాన గతంలో మీరు కష్టపడి బతకలేదా బతుకమ్మ చీరల పేరు మీద కొంతమంది వ్యక్తులకు లబ్ధిదారులకు మాత్రం బినామీలకు మాత్రం లాభం జరిగింది అనేటువంటి ఆరోపణలు ఈ పరిస్థితుల్లో అంతకంటే ఎక్కువగా కార్మికునికి అదేవిధంగా యజమానికి అందరూ కూడా చేతినిండా పని ఉండే విధంగా వస్త్ర ప్రపంచాన్ని వస్త్ర రంగాన్ని వస్త్ర ఇండస్ట్రీని కాపాడే బాధ్యత మాది అందుకే అనవసరమైన రాజకీయ చక్కెర పడగండి కేటీఆర్ గారు మీరు కూడా మీ మీద మూడు నెలలలో మొత్తం వస్త్ర ప్రపంచాన్ని మొత్తం వస్త్ర పరిశ్రమను ముంచేసినట్టుగా మాట్లాడితే మీకు తగదు మీకేమైనా బాధ్యత గల సలహాలు చేయగలుసుకుంటే వస్త్ర మీ దగ్గర ఉన్న కాన్సెన్సీలో ఉన్న ఇండస్ట్రీని కాపాడదలుచుకుంటే ఆ జిల్లా మంత్రిగా నేను పూర్తిగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నా వస్త్ర ఇండస్ట్రీకి సంబంధించి సిరిసిలలో నేతన్న కూడా విజ్ఞప్తి చెప్తున్నా గీతన్న నేతన్నా వేరు కాదు మీకు సంబంధించి అండగా ఒక ఉక్కు కౌచల్లాగా నిల్చునేటువంటి బాధ్యత నాది మీ కష్టం నా కష్టంగా భావిస్తూ మీకు సపోర్ట్గా ఉంటా దయచేసి రాజకీయ చక్కెర పడద్దని సందర్భంగా కోరుతాను